యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికి శుభాలను తెలియచేస్తు ఈ ఉదయ కాల ధ్యానాంశం కొరికై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది అట్టి వారిలో నేను ప్రధానుడను యస్ క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చారు అనే విషయాలను మనము ధ్యానిస్తున్నాం ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారు అంటే పాపులను రక్షించటానికి ఆయన రక్షకుడుగా వచ్చారు యస్సు క్రీస్తు ప్రభుల వారు అనాలోచితంగానో లేక తనకు తాను వచ్చిన వాడు కాదు గాని తండ్రి చేత ఆయన ఈ లోకానికి పంపబడి సర్వ మానవాళ్ళు పాపము నుండి మనలను విడిపించి మనకు రక్షణ కలగ చేయడానికి వచ్చా ఆయన ఈ లోకంలో శస్య శరీరుడిగా జీవిస్తున్న దినాలలో ఆయన బోధిస్తూ అనేక ప్రాంతాలు సంచరిస్తున్న సమయంలో ఆయన నేను పాపులనే పిలువ తిని గాని నేను పరిశుద్ధుల కొరకు రాలేదు వైద్యుడు ఆరోగ్యవంతుడికి అవసరం లేదు కానీ అనారోగ్యముతో ఉన్న వాడికి అవసరమని ప్రభు తెలియచేస్తున్నట్లుగా ఈ ఉదయ కాలము ఆయన ఈ లోకానికి సర్వ మానవాళి పాపము నుండి విడుదల చేసి వారి జీవితాలలో రక్షణ కలగ వచ్చారు రక్షణ అనగా మనకు విడుదల కాపుదల భద్రత ఆయన మనలను నరకము నుండి తప్పించి పరలోకాన్ని చేర్చుటకు ఆయన ఈ లోకానికి రక్షకుడుగా వచ్చాడు లుకాసు వార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచ్చినాన్ని చదువుదాం నశించిన దానిని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను ఆయన నాశనమైపోతున్నటువంటి ప్రజలను నిత్య నాశనానికి గురవుతున్నటువంటి సర్వ మానవాళిని ఆయన రక్షించటానికి ఈ లోకానికి మనిషి కుమారుడిగా వచ్చాడు ఈ లోకములో అందరూ అనేకమైన వాటిని అన్వేషిస్తూ ఉన్నారు వృత్త వాటిని అన్వేషిస్తూ ఉన్నారు నూతనమైన వాటి కొరకు అన్వేషణ చేస్తూ ఉన్నారు కానీ ఏసు క్రీస్తు ప్రభుల వారు నశించిపోతున్న మానవుణ్ణి రక్షించటానికి ఆయన ఈ లోకానికి రక్షకుడుగా వచ్చాడు సహోదరి సహోదరుడా మరి రక్షకుణ్ణి మీరు రక్షకుడుగా అంగీకరించారా ఒకవేళ అంగీకరించకపోతే ఇక ఎవరు కూడా మనలను నిత్య శిక్ష నుండి నిత్య నరకము నుండి తప్పించలేరు ఈయన మాత్రమే మనలను రక్షించేటువంటి గొప్ప రక్షకుడు పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎబ్రిల్ రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుదాం ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ అట్టి రక్షణ ప్రభు బోధించట చేత ఆరంభమైనది దేవుడు తన చిత్తానుసరంగా సూచిక క్రియల చేతను మహత్కార్యముల చేతను నానా విధములైన అద్భుతముల చేతను వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించట చేతను వారితో కూడా సాక్ష్యం ఇచ్చుండగా విని వారి చేత మనము దృఢపరచబడెను ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసి రేపు ఆ మహా ఉగ్రత నుండి మనం ఎలా తప్పించుకోగలము ఎవరు మనల్ని రక్షించగలరు ఎవరు రక్షించడానికి సమర్థులు అని ఆలోచన చేస్తే పాపము లేని వ్యక్తి మనలను రక్షించగలడు ఈ లోకములో పాపము లేని వారు ఎవరున్నారు ఈ లోకములో ఉన్న వారందరూ పాపులే ఎవరు కూడా తమను తాము రక్షించుకోలేకపోయారు తమను తామును రక్షించుకోలేని వారు ఇక ఇతరులను రక్షిస్తారు ఈ లోకములో పరిశుద్ధుడిగా జన్మించాడు ఆయన పరిశుద్ధమైన జీవితాన్ని జీవించారు ఆయన మరణాన్ని జయించి మృత్యుడే ఆయన తిరిగి లేచాడు ఆయన మాత్రమే మనలను రక్షించగలిగిన దేవుడు ఆయనే రక్షకుడు జనములలో రక్షకుడని ప్రకటించబడుతున్నవాడు ఆ ప్రభుని ఈ ఉదయకాలం మీరు అంగీకరిస్తే దేవుడు మీ జీవి జీతాల్లో ఉన్నటువంటి ఆ పాపమును క్షమించి ఆయన నిత్య రాజ్యానికి వారసులుగా చేస్తాడు ఇంకా నిర్లక్ష్యం చేస్తావా లేక ఈ ఉదయ కాలమే ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరిస్తారా ఒకవేళ అలాగే అంగీకరిస్తే ప్రభువా నేను పాపిని నా పాపములను క్షమించండి అని మీరు ఈ ఉదయ కాలము చిన్న ప్రార్థన మీరు చేయగలిగితే దేవుడు మిమ్మల్ని రక్షించి తన నిత్య రాజ్యానికి వారసులుగా చేస్తారు అటి రక్షకుని కలిగి మనము జీవిందాం అలాంటి రక్షణ భాగ్యం దేవుడు మనకి గాక ఆమె ప్రార్థన చేసుకుందాం మహాపరిశుద్ధుడా ప్రేమ కలిగిన మా తండ్రి వందనాలు సూత్రాలు చెల్లిస్తున్నాం ఈ ఉదయకాల కాల ధ్యానాంశాలు వినుచున్నా బిడ్డలందరినీ దీవించండి ఆశీర్వదించండి వారి జీవితాల్లో ఉన్న ప్రతి బంధకాల నుండి పాపము నుండి మీరే విడుదల చేసి ఈ ఉదయకాలం కాలం ఒక మంచి తీర్మానముతో వారు మిమ్మలను అంగీకరించి ఆ రక్షణ భాగ్యాన్ని పొందినట్లు టి కృపను మీరే సహాయము చేసి ప్రతి ఒక్కరిని మీరు దర్శించి ఏ ఆత్మ నాశనానికి వెళ్లకున్నట్లు మీరే వెదకి రక్షించి మీ నిత్య జీవానికి వారసులుగా చేసి మీరే మహిమ పొందమని ఏసునామములో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె